ఏ ఊరండి మంది?
పెనుగంచిప్రోలమ్మ, పెనుగంచిప్రోలు మండలం. త్రిపుర 3 ఎకరాలు వేసామమ్మా,
ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి.
ఇంకా వేరే రకమైన వేసారా తేజాలు?
సఫారీ వేసా.
అది ఎలా ఉంది?
సఫారీ కంటే త్రిపుర బాగుంది.
ఏం బాగుంది?
దగ్గర కాపు త్రిపుర ఫీల్డింగ్ ఎక్కువ వచ్చింది నాకైతే.
ఏది త్రిపుర? సైజ్ సార్, సైజ్ ఎలా ఉంది? కాయ బారు కానీ కలర్ కానీ బారు కానీ సుమారుగా ఎంత సార్ దిగుబడి మీకు?
బాగానే ఉంది. సైజు బాగానే ఉంది. 30 వస్తుంది, 30 లెక్క వస్తుంది.
ఎకరం 30 లెక్క వస్తుంది త్రిపుర కాయ.
వచ్చేసరికల్లా 25 వచ్చింది మనకి.
ఓకే
త్రిపుర వచ్చేసరికల్లా 30, యావరేజ్ 30కి దాటి కూడా కలిపింది దాన్ని.
ఓకే, దీన్ని నెక్స్ట్ ఇయర్కి వేస్తారా సార్ మీరు?
త్రిపుర వేస్తా,
రైతులు చెబుతారా సార్ వెరైటీ బాగుంది కదా
బాగుంది. తగ్గెత్తనం మా ఊళ్ళో మాత్రం.
ఇదే?